Hi friends, Srinulachavaa vlog చెప్ప చెప్పే.
Hi friends, welcome to Srinulachavaa Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. Hi friends, welcome to Srinulachavaa Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఏదో గిట్లున్నాం, ఏం చేస్తాం అప్పుల బాధకి.
అయితే ఇంకోటి ఫ్రెండ్స్, నార్మల్గా అయితే మేము అయితే గోల్డ్ పెట్టాము. ఆ గోల్డ్కి సంబంధించిన పైసలు వచ్చాయి. ఆ పైసలు వచ్చిన తర్వాత కొన్ని మిగిలినాయి అనమాట. ఒక టెన్ థౌసండ్ దాకా మిగిలినాయి. ఆ టెన్ థౌసండ్ తోటి పాపకి వచ్చేసి పట్టగొలుసులు చేపించాము. తమాము బోడగా ఉన్నది కాబట్టి ఆ పాపకి కొత్తగా పట్టగొలుసులు చేపించాము. అయితే ఇక టెన్ థౌజండ్లో ఒక సిక్స్ థౌజండ్ పట్టింది. పాపకు మరి బోడగా ఉండొద్దు అని ఏదైతే గోల్డ్ తెచ్చామో మిత్తి మిక్కిల ఏదైతే మనకు ఇంట్రెస్ట్ పడ్డదో ఆ ఇంట్రెస్ట్ ఏదైతే ఆ ఇంట్రెస్ట్ కట్టడానికి గోల్డ్ తాకట్టు పెట్టామో దాని దానిలో వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్లో మ్యాక్సిమం ఫార్టీ థౌజండ్ వచ్చేసి కట్టాము. ఇంకా టెన్ థౌజండ్ మిగిలితే పాపకు వెండి తీసుకొచ్చాము. హాయ్ చెప్పురా కన్నా రే. హాయ్. ఎవరు కూడా ఇచ్చిర్రా పట్టగొలుసులు? చెప్పురా, ఎవరు కూడా ఇచ్చిర్రు చెప్పు, చెప్పురా రే. ప పట్టగొలుసులు ఎవరు కూడా ఇచ్చిర్రా చెప్పురా. పట్టగొలుసులు ఎవరు కూడా ఇచ్చిర్రా? అది కాదురా, పట్టగొలుసులు ఎవరు కూడా ఎవరు కూడా ఇచ్చిర్రా? ఎవరు కూడా ఇచ్చిర్రా? ఎవరు కూడా ఇచ్చిర్రా? ఎవరు కూడా ఇచ్చిర్రా? అక్కడ ఎవరు కూడా ఇచ్చిర్రా? డాడీ డాడీ. ఓకే చెప్పు లక్ష్మి, చెప్పు ఇంకా విశేషాలు. అయితే కొంచెం ఇక బాధ మర్చిపోవాలని బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. బయటికి వెళ్ళి అలానే పాపకు పట్టగొలుసులు తీసుకున్నాము. అయితే ఇక మన జరిగేది జరుగుతూనే ఉంటుంది.
చూపించిన అమ్ములు మన ఫ్యామిలీకి చూపించినా పట్టగొలుసులు చూపించినా?
కానీ పాపకు ఒక పట్టగొలుసులు లేకుండా మరి పా బాగాలేదు, మరి ఘోరంగా ఉన్నది, ఎవరైనా చూస్తున్నా కానీ పట్టగొలుసులు లేవనా బాగుండదని ఇక పాపకు ఏదైతే పాపకు పట్టగొలుసులు కావాలంటే పట్టగొలుసులు తీసుకున్నాము. మనకు లేకపోయినా పర్వాలేదు కానీ మనకి ఏమైనా ప్రాబ్లం అయినా పర్వాలేదు, పాపనైతే మంచిగా చూసుకోవాలని ఒక చిన్న కోరికతోటి ఈరోజు వచ్చేసి మా పాపకు పట్టగొలుసులు తీసుకున్నాము. ఇంకోటి వచ్చేసి ఒకటి బెట్టింగ్ యాప్ వల్ల అసలు అమౌంట్ బెట్టింగ్ వల్ల యాప్ వల్ల దగ్గర దగ్గర నలభై యాభై లక్షల దాకా లాస్ అయ్యాను. మ్యాక్సిమం నలభై లక్షల నుంచి యాభై లక్షలు, దగ్గర దగ్గర యాభై లక్షలు కరెక్ట్ లెక్క చేస్తే నేను మొత్తం యాభై లక్షలు అప్పు టోటల్ అయ్యింది. దేనివల్ల అంటే బెట్టింగ్ యాప్ వల్లనే ఇదంతా అప్పు అయ్యింది. అందుకే ఎవరైనా కానీ బెట్టింగ్ యాప్ ద్వారా వెళ్ళకండి. బెట్టింగ్ యాప్లో వచ్చేసి అసలు నా అప్పు స్టార్ట్ అయ్యిందంటే బెట్టింగ్ యాప్ వల్లనే అప్పు స్టార్ట్ అయింది నాకు. లేకపోతే బెట్టింగ్ యాప్ లేకపోతే అసలు నాకు అప్పు అనేది స్టార్ట్ కాకపోతుండే. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది. ఎండింగ్ కూడా వచ్చేసి వేరే వేరే విధాలుగా కొన్ని కొన్ని కారణాల వల్ల అట్లా అప్పు అనేది కంటిన్యూగా పోయే వరకు తడిసి మో మోపైపోయింది అనమాట. కాబట్టి ఎవరైనా ఒకటే, నేను ఒకటే కోరుకుంటున్నాను, ఎవరైనా బెట్టింగ్ యాప్ ద్వారా అయితే పోకండి ప్లీజ్.
బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళొద్దండి ప్లీజ్.
ఎందుకంటే మా ఫ్యామిలీ జరిగినట్టు అందరు కావద్దు అనేది చిన్న కోరిక. అరే కన్నా, నీ పడగొలుసులు బాగున్నాయారా?
చెప్పు, నీ వంట బాగున్నాయా? ఎవరు ఇప్పించిర్రా?
డాడా
ఓకే thank you రా కన్నా, thank you. తీసుకో, తి తినబెడుతున్నా.
thank you చెప్పు డాడీకి, thank you చెప్పు.
ఓకే నేను ఉండగా కన్నా, నేను ఉన్నంత వరకు నీకు టెన్షన్ ఉంటుంది తీరా కన్నా. ఓకే
ఓకే
ఓకే మా పాపకు వచ్చేసి అన్నం విసుకుతున్నది.
తినిపి
ఏం వేస్తున్నావు ఎవరు అలా అన్నంలో?
ఆలుగడ్డ ఫ్రై చేసిన.
ఆలుగడ్డలు వేస్తావా? అయినా తింటుందా మరి ఆలుగడ్డ వేస్తే?
తింటాను, అన్ని కూరలు తింటుందిగా,
ఇప్పుడు అన్ని అన్ని కూరలు తింటుందా?
అన్నీ పెడుతున్నాయి ఇక.
అన్ని పెడుతున్నావా? ఓకే ఓకే సరే ఓకే. అయితే ఇంకోటి వచ్చేసి
మీకెక్కువ
పైకి ఎక్కురా, పైకి ఎక్కురా,
ఎక్కువ
ఎక్కురా, పైకి ఎక్కురా. బుడ్డీలు వేస్తలేదా రా కన్నా?
మంచి కూర్చో.
కూర్చో కూర్చోరా కన్నా, అట్లా కూర్చోదురా కన్నా, కూర్చో మంచిగా కూర్చో. పట్టగొలుసులు వచ్చాయి కదా, ఇక గల్గల్ సౌండ్ రావాలా పాపకు. సౌండ్ మంచిగా వచ్చినాయారా? రేయ్ కూర్చో, మంచిగా కూర్చో,
నాన్నకి వచ్చిన నాన్నకి వచ్చినా చూపిస్తావా? కాయ నేను తినిపిస్తా. కాలుతుంది
తినరేయ్. దానికి ఒకటి ఇయ్యరా, అదే అదే ఒకటి ఇస్తా, తింటుంది కదరే.
కాలుతుందబ్బా.
ఊపు ఊపు ఊదు ఊది తిన్. ఓన్లీ ఆలుగడ్డలు తింటే ఎట్లరా కన్నా? ఓన్లీ ఆలుగడ్డలు తింటే ఎట్లరా? అన్నీ తినాలిరా.
ఆలుగడ్డ రైస్. ఓకే
అన్ని కూరగాయలు అలవాటు అయినాయా లక్ష్మి? అయ్యిందా అన్ని కూరగాయలు? అయితే యాక్చువల్లీ అసలు మా ఇంట్లో బియ్యం కూడా అయిపోయినాయి. అసలు బియ్యము అయిపోయినాయి మొత్తము. బియ్యం కూడా అయిపోతే ఏమైందంటే ఇక మా రిలేషన్ వాళ్ళు చెప్పాను ఇట్లా బియ్యం అయిపోయినాయి అంటే వాళ్ళు ఒక యాభై కిలోల బియ్యం సంచి చేశారనమాట.
ఇగో ఇల్లు పెట్టినా, ఇగో పొటాటోలు పెట్టిన.
ఎందుకంటే మా అప్పులు కట్టుకోవడానికే సరిపోయింది.
ఆగు, నేను చెప్పు చెంపు వల్ల కొడతా.
ఇక ఇంట్లో సరుకులు అవి ఇవి
ఇగో కాయలు ఉంది, ఇగో ఇగో
ఇంట్లో సరుకులు అన్నీ అయిపోయినాయి. సరుకులు అయిపోతే మా రిలేషన్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేశారంటే ఒక యాభై కిలోల బియ్యం సంచి చేశారు. అట్లనే కూరగాయలు కూడా లేకపోతే ఇక కూరగాయలు అయితే మేము తెచ్చుకున్నాము. బట్ వాళ్ళకి అన్నీ అడిగితే బాగుండదని ఒక యాభై కిలోల బియ్యం సంచి అయితే మా రిలేషన్ వాళ్ళు చేశారు. కాబట్టి మనకు ఆపదలో ఉన్న వాళ్ళు రిలేషన్ వాళ్ళు ఆదుకున్నారు. కాబట్టి అసలు స్థితి అనేది అంత ఘోరంగా అయింది కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్ నార్మల్గా. అందుకే మీరు మా బాధ అనేది మీరు తెలుసుకుంటారు కాబట్టి కాబట్టి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బెట్టింగ్ యాప్కి అయితే తెల పోకండి. అరే తినరా ఇక్కడ, ఏ అరే ఇడుస్తారా రా అట్లా?
ఏడవద్దు, ఎందుకు ఏడుస్తున్నావు?
కుత్క పడుతుంది ఏడకు.
ఫస్ట్ మంచిగా మంచి బొమ్మలు పెట్టే, బొమ్మలు పెట్టు, మంచి బొమ్మలు పెట్టు.
నెట్ లేదబ్బా, నెట్ లేదు, అయిపోయింది బ్యాలెన్స్.
నెట్ అయిపోతున్నది, ఫైవ్ జీ కదా. హాట్స్పాట్ ఆన్ చేయాలా? ఎందుకు ఏడుస్తుంది మళ్ళీ?
అన్నం వద్దంట.
సరే మంచి బొమ్మలు పెట్టు. దాన్ని ఫస్ట్ ఏడుపు బంద్ బంద్ చేపించేసి పుట్టిదాన్ని, లేకపోతే అట్లనే ఏడుస్తుంది ఇక.
ఇగో ఏ బొమ్మలు కావాలి? సరే ఏ బొమ్మలు కావాలి? ఏ బొమ్మలు కావాలి? ఇగో
చూడు బొమ్మలు చూడు రే. అయితే మా పాప ఫోన్ మొత్తం ఎడిట్ అయిపోయింది. ఫోన్ చూస్తేనే అన్నం తింటుంది, లేకపోతే తినదు. తింటుంది అంటే ఇచ్చేసా ఒక రెండు నిమిషాలు తిన తినని తినే అది
అన్నం తింటుంది, ఆలుగడ్డలు తింటుంది,
తిన రెండు రెండు మూడు రెండు ఆలుగడ్డలు తినను. చారు చేస్తే అయిపోతుంది మరి, టమాటా చారు.
బెదిరిస్తుంది.
కానీ పట్టగొలుసులు అయితే పాపకు నిండుగా ఉన్నాయి, సింగిల్ కూడా కాదు, డబ్బులు పట్టగొలుసులు నిండుగా ఉన్నాయి. వాడు సెలెక్ట్ చేసింది కూడా బాగానే ఉంది, కానీ అది ఒక తులం ఎక్కువ ఉన్నదన్నమాట. కాబట్టి ఇదైతే మనకు మంచిగా ఉన్నది. రెండు డబల్ డబల్ ఉన్నాయి, మంచిగా ఉన్నది. ఓకే బాగున్నాయా లేవా పట్టగొలుసు?
బాగున్నాయి,
ఇది ఫ్రెండ్స్ మా పాపకు పట్టగొలుసులు తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మా పాపకు ఇప్పుడు పట్టగొలుసులు లేక దగ్గర దగ్గర టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ నుంచి అన్నీ ఇరిగిపోయినాయి. ఆల్రెడీ ఉన్నది, బట్ ఏంటంటే అవి ఐదు పది పది రకాలుగా ముక్కలు అయిపోయినాయి.
ఇరిగిపోయింది.
అంటే ఇక ఊకే నడుస్తున్నాగా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అని ఒక పది ముక్కలు అయినాయి, ఇరిగిపోయినాయి మొత్తము. కాబట్టి ఆ పట్టగొలుసులు కొంచెం కలిపితే అది వచ్చేసి ఎన్ని తులాలు అయిందంటే మ్యాక్సిమం ఒక మూడు నాలుగు తులాలు అయింది. బట్ అందులో తరిగే ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. మిగతా మొత్తం కలిపి వచ్చేసి సిక్స్ థౌజండ్ అమౌంట్ కట్టాను. సిక్స్ థౌజండ్ కట్టి మొత్తం బ్యాలెన్స్ సిక్స్ థౌజండ్ కట్టేసాను. అయితే ఇది ఫ్రెండ్స్. అయితే మిగతా కావచ్చు, మీరు ఇంకా తక్కువ కావాలంటే తక్కువ అంటే ఇంకా ఉన్నది. బట్ ఇది వచ్చేసి ఏడు తులాలు ఎనిమిది తులాల దాకా ఉంటుంది, ఏడు ఎనిమిది తులాల దాకా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమో ఏదున్నా కానీ పాపకు వచ్చేసి మాకు ఏమైనా పర్వాలేదు, కానీ మా పాపను అయితే మంచిగా చూసుకోవాలి. కాబట్టి ఆ ఉద్దేశంతో మా పాపకు ఏదున్నా కానీ ఏమి లేదన్నట్టుగా ఏమన్నా మనం మాకు ఏమి ప్రాబ్లం వచ్చినా పాపకు అసలు తెలియకుండా ఉండాలనేది మా చిన్న ఉద్దేశం అనమాట. ఇంకోటి చెప్పు లక్ష్మి.
పిలుస్తుండే
తినరా తినరా తిన్ తినరా,
అన్నం తింటలేదు, అది ఆలుగడ్డలు తింటుంది.
ఓన్లీ ఆలుగడ్డలు తింటరా రా, మొత్తం తినాలిరా కన్నా, మొత్తం తింటేనే మంచిగా ఉంటుంది. ఇక ఓన్లీ ఆలుగడ్డ తింటే ఎట్లారా కన్నా? రేయ్ రేయ్
తిన్న తిండి కూడా పైకి పడతలేదు ఫ్రెండ్స్. అప్పుల బాధ ఏం చేస్తుంది?
మళ్ళీ చెప్పు గట్టిగా.
తిన్న తిండి కూడా పైకి పడతలేదు.
ఏగా వదిలేసే ఇక, అది వదిలేసే ఇక, అది ఎట్లనో అట్లా చేద్దాంలే కానీ చూద్దాం దేవుని దయతోటి. కాబట్టి అవన్నీ ఇప్పుడు టార్చర్ అనేది పెట్టుకుంటే అసలు తిన్న తిండి కూడా పేగుపడ్డది కాబట్టి అవన్నీ మర్చిపో. ఓకే.
మర్చిపోబుద్ధి అయితలేదు అసలు. అవే గుర్తొస్తున్నాయి. పండుకున్నవే, కూర్చున్న అవే, అవి ఇట్ల మీదనే పోతుంది. ఇట్లా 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 ఇట్లా.
సరే పాప బొమ్మలు సౌండ్ తగ్గిపెట్టరాదు, తక్కువ పెట్టి పెట్టు. ఈ విషయం మా పాప మొత్తం ఫోన్ మొబైల్ అయితే మొత్తం మా పాపను ఆపరేట్ చేస్తుంది, మొత్తం ఆపరేట్ చేసి వస్తుంది ఇక.
ఆపరేట్ సిస్టమ్ ఆమెనే.
ఆపరేట్ సిస్టమ్ మీదే అరా రే ఇక్కడ ఆపరేటింగ్ చేస్తావా మొత్తము? వస్తుందా నీకు మొబైల్ ఆపరేటింగ్? అరే కదా
ఆమె వింటలేదు, మా మాటనే వింటలేదు ఆమె.
ఇప్పుడు బొమ్మలు బొమ్మల మైకంలో ఉన్నది, మొత్తం బొమ్మల మైకంలో ఉన్నది. ఆ బొమ్మలు మొత్తం ఇక అట్లనే పెడితే ఇంకోటి ఫ్రెండ్స్, మా పాపకి ఇట్లనే బొమ్మలు పెట్టినాం అనుకో సాయంత్రం ఐదు కాదు పది కాదు అట్లనే ఇక రాత్రి నిద్ర వచ్చినప్పుడు ఆ డాడీ పడుకుంటా ఉంటుంది. అంటే ఇక మధ్యలో ఎవ్వరు గుర్తు ఎంత పిలిచినా పలకదు ఇక. బొమ్మలు ఒక్కటే కావాలి, బొమ్మలు ఇరవై నాలుగు గంటలు బొమ్మలు ఒక్కటి ఉంటే చాలు, ఏదొద్దు కదరా కన్నా. రే నీకు ఇరవై నాలుగు గంటలు బొమ్మలే కావాలి కదా రే కన్నా. రే తింటరా తిను మంచిడే రా. కావాలి ఆమ్లెట్ కూడా వేస్తే కూడా మంచిగా తింటుంది. ఎగ్ ఆమ్లెట్ ఏమైనా ఉన్నా కానీ అది కూడా తింటుంది. లేదంటే మళ్ళా ఐస్ క్రీమ్ తింటుంది.
ఐస్ క్రీమ్ తినవద్దు,
ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం.
ఇష్టం కానీ తినబెట్టద్దు అన్నావు కదా ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ అవన్నీ తినబెట్టదు అంతా. ఎట్లా అంటే కెమికల్ అంతా. మన ఈ సిరప్లు ఉంటాయి చూడు, సిరప్ ఉన్న స్వీట్ ఉంటుంది కదా, ఆ స్వీట్ అలా కలిపి ఐస్ క్రీమ్ రెడీ చేస్తారు తెలుసా. ఆ వేస్టేజ్ కొన్ని సిరప్లు ఏం చేస్తారంటే మనము బయట పడేస్తాం, లేదంటే కొంతమంది కొంటారు అనమాట ఆ సిరప్లు. ఆ సిరప్లు అన్నీ ఏం చేస్తారు, మొత్తం ఆ సిరప్ వేసి ఐస్ పెట్టి క్లీ మొత్తం ఐస్ కూల్ చేసి దాన్ని కలర్ కలర్ కెమికల్ కలిపి, అదే మరి సిరప్లతోటి తయారయ్యేది నీకు ఐస్ క్రీమ్.
ఛీ.
లేదు పాలతోటి నెయ్యితో తయారు చేస్తారా? నెయ్యి ఒకటి కొనాలంటే ఎంత రేటు ఉన్నది? ఒక ప్యాకెట్ కొంటే మూడు నాలుగు వందలు. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి ప్యాకెట్ తీసుకుంటే మూడు నాలుగు వందలు ఉన్నది. అలాంటి నెయ్యి వేసి పాలు వేసి స్వచ్ఛమైన పాలు స్వచ్ఛమైన పాలు బర్రె నుంచి పాలు తీసేది లీటర్ వంద రూపాయలు ఉన్నది. నీకు ఇరవై రూపాయలే ఐస్ క్రీమ్ వస్తుందంటే అక్కడనే అర్థం చేసుకోవాలి నువ్వు ఎంత కల్తీ గడిచిందో. కాబట్టి అట్లాంటి పిల్లలకు తినబెట్టదు అనమాట. ఏది ఉన్నా కానీ పిల్లలకు హోమ్ మేడ్స్ హోమ్ మేడ్కి సంబంధించింది ఇంట్లో హోమ్ మేడ్గా చేసుకోవాలా, చేసుకొని తినబెట్టాలా. అది పిల్లలకు చాలా ఆరోగ్యం. ఎందుకంటే ఇప్పుడు అవి తింటే ఏమవుతుందంటే పిల్లలకి కిడ్నీలు ఖరాబ్ కావడము, ఆ లివర్ ఇన్ఫెక్షన్ కావడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి చిన్న చిన్న పిల్లలకు తెలుసా.
అన్నం తినవా?
హాస్పిటల్లో చూడు చాలా ఘోరంగా, మొన్న చూపించే చూడు, ఫోర్టీన్ ఇయర్స్ పాప కిడ్నీలు ఫెయిల్ అయినాయి.
కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి. ఇంకోటి ఫ్రెండ్స్, మనం బయట అయితే నైంటీ నైన్ పర్సెంట్ బయట తినకండి, అంతా కల్తీ ఫుడ్ ఫ్రెండ్స్, మొత్తం కల్తీ అంటే కల్తీ. అసలు ఎంత ఘోరంగా అంటే అసలు తలుసుకుంటే కూడా నిద్ర పట్టదు, అంత కల్తీగా ఉన్నది. కాబట్టి బయట అస్సలు తినకండి. ఏది ఉన్నా కానీ ఇంట్లోనే స్వేచ్ఛగా ఆర్గానిక్గా మంచిగా ఇంట్లోనే స్వేచ్ఛగా చేసుకొని తినండి. బయట అస్సలు అలౌ చేయకండి. ఏది ఉన్నా కానీ లోపలనే అలౌ చేసుకొని లోపలనే ఏదైతే ఇంట్లో రెడీ చేసుకొని తినండి స్వేచ్ఛగా, హాయిగా ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు వంద సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు పడిపోయింది, ఇప్పుడు యాభై సంవత్సరాలకే చనిపోతున్నారు. కాబట్టి ఆరోగ్యంగా ఉంటే మనకి ఇలాంటివి అయినా కానీ ఇలాంటివి అయినా కానీ మనకు చాలా జాగ్రత్తగా ఉండొచ్చు. ఇది friends, please subscribe to my channel,
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
bell icon click చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నా ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబే మాకు ఒక మోటివేషన్ రూపంలో మాకు వీడియో ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓకే, బాయ్ చెప్పు రా రే, బాయ్ చెప్పు. ఇది చూడరా, బాయ్ చెప్పు. మన సబ్స్క్రైబ్స్కి బాయ్ చెప్పు, మన ఫ్రెండ్స్కి, మన కుటుంబంకి, మన ఫ్యామిలీకి అందరికి బాయ్ చెప్పు. Okay, bye bye friends. ఇది ఫ్రెండ్స్, బాయ్.